రోజు ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ బోరు కొట్టట్లేదా మీకు? అప్పుడప్పుడైనా ఇలాంటి మంచి ఫుడ్ తీసుకోండి. తీరికైనప్పుడు కనీసం వీక్లీ వన్స్ అయినా తీసుకోండి. మేమైతే మ్యాక్సిమం తీసుకుంటాము, మీరు మినిమం అన్నా తీసుకోండి కనీసం. మేము ఇడ్లీ దోశ చాలా తక్కువగా తింటాం, ఉప్మా చాలాసార్లు తింటాం, బాంబినో ఎక్కువ సార్లు తింటాం, ఇలా మొలకలు ఫ్రూట్స్ ముక్కలు ఎక్కువ సార్లు తింటాం అనమాట. జస్ట్ ఏముంది, వాళ్ళు రానేస్తే రేపు మొలకలు వచ్చేస్తే ఈజీ కదా. ఇగో ఇప్పుడు ఏంటంటే ఇంకా బ్రెడ్ కూడా నేతిలో కాల్చేసి పొయ్యి మీద ఊరికే పెంక మీద కాల్చేసి దానికి మయోనీస్ పెట్టాను. మయోనీస్ కూడా అన్హెల్దీ, కాకపోతే ఇది ఎందుకు పెట్టుకుంటున్నామంటే దాంట్లో క్యారెట్ కీరా ఉందన్నమాట, దానికోసం అది వాడతాం మేము. తర్వాత ఇవి వేగిపోయినాయి, నేతి చుక్కేసి కొంచెం వేయించుకున్నామా, దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకొని నల్లుప్పు అన్నీ ఆరోగ్యానికి మంచివే. చూస్తున్నారో లేదో మీరు, ఈ పొడులు కూడా నేను ఈ నల్లుప్పు అయితే కొన్నది, <laughs> మిరియాల పొడి అయితే నేను ఇంట్లో చేసుకున్నదే. చక్కగా అది కొంచెం చల్లుకొని తింటే ఎంత ఆరోగ్యానికి మంచిది. ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ ఓపిక చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ ఒక గ్లాస్ ఇస్తే ఆరోగ్యమే మహాభాగ్యం, కాపాడుకుందాం.